అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
సాధారణంగా ఓ ఇంటికి కోడలైన మహిళ ఏం చేస్తుంది? బాగా చదువుకుంటే భర్తకు ఆర్థికంగా తోడుగా ఉండేందుకు ఉద్యోగం చేస్తుంది. ఇక ఆస్తిపాస్తులు బాగా ఉంటే మాత్రం ఇంటికే పరిమితమవుతూ వంటింట్లో మహిళగా మిగిలిపోతుంది. ఇకపోతే ఏదో కారణం చేత అనుకోకుండా భర్త చనిపోతే ఇంట్లోనే ఉండటం లేదంటే పుట్టింటికి వెళ్ళిపోవడం చేస్తారు. కానీ ఓ మహిళ మాత్రం భర్త మృతి చెందాడని కృంగిపోకుండా ధైర్యంతో అడుగులు ముందుకు వేసింది. అత్తింటి బాధ్యతలను భుజాన వేసుకొని కొడుకు లేని లోటును తీరుస్తూ అందరి చేత శభాష్ అనిపించుకుంటుంది. ఇంతకు ఈ మహిళ ఏం చేసింది? అసలు ఈ ఘటన ఎక్కడ జరిగింది? తెలుసుకుందాం పదండి. ఈ మధ్య కొందరు కొడుకులు ఆస్తిపాస్తుల కోసం ఏకంగా కన్న తల్లిదండ్రులను దారుణంగా హత్య చేస్తున్నారు. ఇంకొందరైతే ఆశ్రమాలలో చేరుస్తూ చేతులు దులుపుకుంటున్నారు. ఇక కొందరి కోడల విషయానికి వస్తే అత్తామామలకు కడుపు నిండా తిండి పెట్టకపోగా సూటిపోటి మాటలతో బతికుండగానే చంపేస్తూ అత్తామామలను హింసిస్తూ దారుణాలకు తెగబడుతున్నారు. కానీ ఈ మహిళ అలా కాదు. భర్త చనిపోయాడని ఏమాత్రం కృంగిపోకుండా అత్తింటి కుటుంబానికి కొడుకులేని ఆ లోటు కనిపించకూడదని కుటుంబ భారాన్ని భుజాన వేసుకుని డెలివరీ విమన్గా మారింది. ఇక విషయానికి వస్తే పశ్చిమ బెంగాల్లోని హూగ్లీలో రాజ్హాట్ బరోల్ అనే గ్రామంలో స్వామి స్వపన్ సింగ్, సుప్రీతి సింగ్ అనే భార్యాభర్తలు నివాసం ఉండేవారు. వీరికి గతంలో వివాహం జరిగి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే స్వామి స్వపన్ సింగ్ కరోనా టైంలో మృతి చెందాడు. దీంతో అప్పటి నుంచి కుటుంబ బాధ్యత అంతా సుప్రీతి సింగ్ మీదే పడింది. ఇక పిల్లలతో పాటు భర్త తండ్రిని కూడా చూసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అయితే మొదట్లో సుప్రీతి సింగ్ ఓ హోటల్ను నడిపించింది. అది పెద్దగా వర్కౌట్ కాలేదు. ఆ తర్వాత ఇంటి సమీపంలో ఓ కిరాణా షాప్ను నడిపించి ఓ ప్రయోగం చేసింది. అందులో అప్పులు తప్ప ఏమీ మిగలలేదు. ఆ సమయంలో ఆమె కుటుంబం ఆర్థిక ఇబ్బందులతో సతమతమైంది. ఇక ఇలా అయితే కాదని భావించిన సుప్రీతి సింగ్ ఫ్లిప్కార్ట్లో డెలివరీ ఉమెన్గా అవతారమెత్తింది. భర్త బైక్ తీసుకుని ఉదయం ఎనిమిది నుంచే యాభై కిలోల బరువున్న బ్యాగును భుజాన వేసుకుని సాయంత్రం వరకు బండెల్, రాజ్హట్, సుగంధర్ ఏరియాలలో బైక్ మీద తిరుగుతూ వస్తువులు డెలివరీ చేసేది. సుప్రీతి సింగ్ ఇలా రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడుతూ ఇటు పిల్లలను చదివించుకుంటూ అటు మామను చూసుకుంటుంది. ఇక ఆమె భర్త తండ్రికి కొడుకు లేని ఆ లోటును తీరుస్తూ సుప్రీతి సింగ్ అందరి చేత శబాష్ అనిపించుకుంటుంది.
సుప్రీతి సింగ్ భర్త చనిపోయాడని కృంగిపోలేదు. ధైర్యంతో అడుగు ముందుకు వేసి మగాళ్లకు తీసిపోని విధంగా బైక్పై రై రైమంటూ డెలివరీ విమెన్గా మారింది. ఈమె ధైర్యాన్ని, కష్టాన్ని చూసి నలుగురు సైతం ఆమెకు హ్యాట్సప్ చెప్తున్నారు. చూశారుగా, కొడుకు లేని లోటును తీరుస్తూ మామకు పిల్లలకు అండగా ఉంటూ సూపర్ విమెన్గా దూసుకుపోతున్న ఈ తల్లి కష్టంపై మీరెలా స్పందిస్తారు? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.